మొన్న జరిగినటువంటి ఉగాది పురస్కారాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ జర్నలిస్ట్గా అవార్డు స్వీకరించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రభుత్వ అధికారంతో అవార్డు పొందినటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈరోజు మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరఫున వారి దంపతులకి సన్మానం చేయడానికి నిర్ణయం చేశాం. ఆ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమం దగ్గరికి రావాలని కోరుకుంటున్నాం. అట్లాగే ముందుగా మా సంఘ అధ్యక్షులు చింతకింది కనకయ్య గారు, సంఘ కార్యదర్శి దామల కుబేర్స్వామి గారిని ముందుగా మరి అవ్వారు శ్రీనివాసరావు గారి దంపతుల్ని దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
బ్రాహ్మణ వేదామృతేనావృతం రే తస్మై బ్రహ్మతి బ్రహ్మాయ ఆయుకీర్తిం ప్రజాం దదత భాగధేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాయ సంధి తస్మాత్ బ్రాహ్మణేభ్యః వేద విద్యేభ్యో వాం అగ్నిర్వసతిర్భవ ఆదిత్యాదితేజో భవ విష్ణోర్ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయు ఆయుర్భవ ఆయు ఆయుర్భవ ధాన్యైశ్వర్యాభ్యరస్తు తథాస్తు యజమానస్య వృత్తి ఉద్యోగ తథాస్తు తథాస్తు. శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు.
అదేవిధంగా మా సంఘ ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు గారు, అట్లాగే మా సంఘ ట్రెజరర్ గారు గంజి రవీంద్రనాథ్ గారు దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
తర్వాత సంఘ సహాయ కార్యదర్శులుగా ఉన్నటువంటి వంగ లక్ష్మి గారు, రామనాథం పూర్ణచంద్ర గారు కూడా దుశ్శాలువతో సత్కారం చేస్తారు.
మీరిద్దరే.
ఓకే, thank you అండి. ఇప్పుడు అలాగే మనకి
నేను ఆయన ప్రిన్సిపాల్ ఉన్నారు చూడు,
చెప్పు. మంగళగిరి ప్రాంతంలో మరి యోగాలో దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా యోగా కార్యక్రమాల విషయాలు అయితే అందరికీ తెలుసు. అయితే దానిలో ఉప ఆచార్యగా చేస్తున్నటువంటి మండు శ్రీనివాస్ కుమార్ గారు కూడా మన శ్రీనివాస్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మన మంగళగిరి వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులు జొన్నాదుల వరప్రసాద్ గారు, మణి గారు, అట్లాగే మంచా విజయమోహన్ రావు గారిని కూడా వారిద్దరు కూడా శ్రీనివాసరావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే మా సంఘంలో యాక్టివ్ పర్సన్గా ఉన్నటువంటి మా జొన్నాదుల భిక్షారావు గారు, బిట్రా భాస్కరరావు గారు,
యువకుడు ఉత్సాహవంతుడు, కార్యదక్ష పరుడు.
బిట్రా భాస్కరరావు గారు వారిద్దరిని కూడా వారిద్దరు కలిసి సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఏ భాస్కరరావు గారు. అదేవిధంగా పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షులు ఓట్ల పాల శ్రీనివాసరావు గారు కూడా శ్రీనివాసరావు గారిని దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. ఇప్పుడు మన మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘానికి చీఫ్ అడ్వైజర్గా, అంటే లీగల్గా అడ్వైజర్గా ఉన్నటువంటి మా వంగర కిషోర్ గారు, అట్లాగే కూడా ఇద్దరు కలిసి వచ్చి శ్రీనివాసరావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మండు శ్రీనివాస్ కుమార్ గారు రావాలి. ఇంకా ఎవరైనా మన అవ్వారు శ్రీనివాసరావు గారిని సత్కరించేటటువంటి వారు ఉంటే
అదే అంటే ఆయన తోడు ఉండాలి.
ఈ అబ్బాయి పేరు ఏంటి?
రండి
సుబ్బారావు కొడుకు పేరేంటి? ఏమండి?
రెడీ.
సుబ్బారావు కొడుకు పేరు
చక్రవర్తి. చక్రవర్తి.
అందరినీ ఇది చేద్దాం, అందరినీ ఇది చేద్దాం.
శ్రీనా
గోలి శ్రీనివాసరావు, మన దామర్ల చక్రవర్తి గారు కూడా వచ్చి అయినటువంటి సంఘ కార్యవర్గ సభ్యులైనటువంటి మన సందుపట్ల భూపతి గారు, తేడా త్రిమూర్తులు గారు కూడా
నేను చెప్పానండి, నేను చెప్పానా నువ్వు ఎలా నువ్వు జిగి జిగేలు మీద కూడా పడతావు రా.
అధ్యక్షుడిని మాట్లాడమని చెబుదాం. అధ్యక్షుడు తీసుకో.
కండువా తెచ్చుకున్నాడు, దుప్పటి తెచ్చుకున్నాడు.
దార్ల మోహన్ గారు, అట్లా పున్నా శంకరరావు గారు.
గిరిగారు అయిపోయింది.
బ్రహ్మాండం.
కూర్చోండి సార్ మీరు. ఇక శ్రీనివాసరావు గారు కూర్చోండి, ఇక కూర్చోండి, మీరు దంపతులు కూర్చోండి.
దండైని, దండైని, దండైని.
ఇప్పుడు మనం అవి తీసేసి తెస్తే నిండుగా ఉంటుంది.
వేసుకోమనండి, దాని మీదే వేసుకుంటే
రండి రెడీ.
ఇద్దరు కలిపి.
గిరిగారు పక్కన వచ్చాడు మోహన్.
పట్టుకో
ఓకే.
అది నిలబడ ఒక ఫోటో తీయండి. అది
సరే.
ఇది మా చేనేత సహకార సంఘం తరపున అండి. ఈ పురస్కారం అందుకున్నందుకు శుభాకాంక్షలు తెలియపడుతుంది చేనేత సహకార సంఘ ప్రెసిడెంట్ అందరూ.
కొద్దిగా.
ఓకే. ఏమో జొన్నాదుల బాబూజీ గారు, మనం ఈ సన్మాన
పంతులు గారు ఏదో బేషన్ మన దానిలో పెట్టించేద్దాం, మన తర్వాత తీసుకుంటారు.
ఏదో చాలా ఏదో
మరి
ముందు అడుగులు పట్టుకుంటే
ఏమండి
రైట్.
ఏమండి ఇద్దరు కలిపి ఒకటే వేసి అట్టా చేస్తే ఎట్టా అండి మీరు? అది కాదు. సరే.
ఓకే. మన చేనేత పితామహులు ప్రగడ కోటయ్య గారి జయంతి సందర్భంగా అవ్వారు శ్రీనివాసరావు గారు, అట్లాగే రత్నం గారు కెమెరామన్గా ఇద్దరు కలిసి ఆయన మీద ఏదైనా ఒక చిన్న డాక్యుమెంటరీ చేద్దామని 2 సంవత్సరాలు అయ్యిద్ది అని చెప్పినప్పుడు మా సంఘ సెక్రటరీ గారు కుబేర్ స్వామి గారు, నేను, అట్లాగే రత్నం గారు, అవ్వారు శ్రీనివాసరావు గారు దాదాపు చీరాల కూడా మన ప్రగడ కోటయ్య గారు ఎక్కడెక్కడైతే ఉద్యమాలు చేశారో ఆయన పేరిట ఉన్నటువంటి స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంటరీ కూడా తీసి ప్రచారం చేయడం కూడా అది కొత్తగా మన ఛానల్ పెట్టినప్పుడే చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాన్ని కూడా మనం చేసుకున్నాం.
అందరూ తప్పకుండా మీరు వాళ్ళు చూసుకోవాలి, అవి కట్టాలండి.